Hello viewers, welcome to our channel. చిన్నపిల్లలు చదువుకోవాలన్నా, లేదంటే కాలేజ్ గోయింగ్ స్టూడెంట్స్ అయినా, లేదంటే ఏదైనా వర్క్ చేసే వాళ్ళైనా, లేదంటే ఇంట్లో ఏదైనా హార్డ్ వర్క్ చేసే వాళ్ళైనా కూడా మన బ్రెయిన్ అనేది సరిగ్గా వర్క్ చేస్తేనే ఈ పనులన్నీ మనం సరిగ్గా చేయగలుగుతాం. ఎప్పుడైతే మనం బ్రెయిన్ అనేది డ్యామేజ్డ్గా ఉంటుందో అప్పుడు మనకు ఫిజికల్ యాక్టివిటీ కూడా చాలా తక్కువ అవుతుంది అండ్ మనం థింక్ చేసే అబిలిటీ కూడా మనలో చాలా తక్కువ అవుతుంది. అయితే ఈ బ్రెయిన్ డ్యామేజ్ చేయడానికి ఏమేం కారణాలు అవుతాయి అనేవి ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు మనం మీ బ్రెయిన్ని డ్యామేజ్ చేయడానికి ఏవేవి కారణాలు అవుతాయి అనే దాని వాటి గురించి మనం తెలుసుకుందాం. సో బ్రెయిన్ అనేది మనకి చాలా సెన్సిటివ్ ఇష్యూ. ఎందుకంటే మనకి బ్రెయిన్ సరిగ్గా ప్రాపర్గా ఫంక్షన్ చేస్తేనే మనకి మెమరీ పవర్ కానీ, లేదంటే మన బాడీ ఫంక్షనింగ్ కానీ, మన వాక్ కానీ, మన ఐ సైట్ కానీ, ఏదైనా మన బాడీ ఫంక్షనల్లో ఏదైనా ప్రాపర్గా వర్క్ చేయాలి అంటే మనకి బ్రెయిన్ అనేది సరిగ్గా వర్క్ చేస్తేనే ఈ పనులు అనేది మనకి సరిగ్గా జరుగుతూ ఉంటాయి. సో బ్రెయిన్ ఎప్పుడైతే మనకి డ్యామేజ్ అవ్వడం జరుగుతుందో అప్పుడు మనకి ఇలాంటి వాటిలో చాలా వీక్నెస్ అనేది అవుతూ ఉంటుంది. అంటే బ్రెయిన్ సరిగ్గా పనిచేయనప్పుడు మనకి మర్చిపోవడం, మతిమరుపు రావడం, లేదంటే అల్జీమర్స్ డిసీజ్, ఇట్లాంటి రకరకాల బ్రెయిన్ డిజీజెస్, ఇంకా బాడీ అనేది లేజీగా అవడం, ఇంకా మెమరీ పవర్ లేకపోవడం వంటివి మనకి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అయితే బ్రెయిన్ డ్యామేజ్ అవ్వడానికి కారణాలు ఏంటి, అసలు రీజన్స్ ఏంటి అనే వాటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్ వచ్చేసి మన డైట్లో ఎక్కువగా షుగర్ ఇంటేక్ ఉన్నట్లయితే, అంటే మనం ఎక్కువగా మన డేలో షుగర్ ఎక్కువగా తీసుకున్నా కానీ, లేదంటే స్వీట్స్ ఇంకా చాక్లెట్స్ ఇలాంటివి మీరు రోజు మీ డైట్లో ఎక్కువ ఎక్కువ క్వాంటిటీస్లో కనుక తీసుకున్నట్లయితే అది కూడా మీ బ్రెయిన్ డ్యామేజ్ అవ్వడానికి చాలా పెద్ద కారణమవుతుంది. మనకు ఎప్పుడైతే షుగర్ ఇంటేక్ అనేది ఎక్కువగా అవుతుందో అప్పుడు మనకి బాడీలో ఫంక్షనింగ్ అనేది ప్రాపర్గా లేకపోవడం, అంటే దాన్ని డైజెస్ట్ చేసి దాన్ని సరిగైన వేలో దాన్ని ఇండల్ చేసి డైజెస్ట్ చేయడానికి చాలా టైం పడుతుంది. సో మనం లిమిటెడ్గా మనం తీసుకున్నట్లయితే మన బాడీ ఫంక్షనింగ్ అనేది ఈజీగా ఆ పని చేసుకోవచ్చు. ఎప్పుడైతే మనకి ఎక్కువ అవుతుందో, లిమిట్ కంటే ఎక్కువ అయినప్పుడు ఇలాంటి ఫంక్షన్ మనకి దెబ్బతింటుంది. అప్పుడు మనకి బ్రెయిన్ అనేది డ్యామేజ్ అవ్వడానికి చాలా కారణమవుతుంది. చాలా పెద్ద కారణం అనేది ఈ షుగర్ ఇంటేక్. షుగర్ ఇంటేక్ని మనం ఎంతవరకు సాధ్యమైనంత వరకు ఎక్కువగా ఇప్పుడు లైఫ్ స్టైల్లో ప్రతి ఒక్కరూ డేలో ఒక్కసారన్నా టీ, పాలు లేదంటే కాఫీ తీసుకుంటూ ఉంటారు. సో అలాంటప్పుడు షుగర్ని యాడ్ చేసుకోవడం చాలామందికి అలవాటు. అండ్ చాలామందికి భోజనం చేసిన తర్వాత డెజర్ట్స్ని తీసుకోవడం అలవాటుగా ఉంటుంది. సో ఇలాంటప్పుడు మీరు మీ షుగర్ ఇంటేక్ అనేది మీ డైట్లో కొంతవరకు తగ్గించుకున్నట్లయితే మీ బ్రెయిన్ని హెల్తీగా ఇంకా ప్రాపర్గా ఫంక్షన్ అయ్యేటట్టు మీకు హెల్ప్ చేయడానికి బాగుంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి స్లీప్లెస్నెస్, అంటే నిద్ర సరిగ్గా లేకపోవడం వల్ల.
చాలామంది మార్నింగ్ వర్క్ చేసి వస్తారు అండ్ నైట్ కూడా చాలాసేపు నైట్ అవుట్స్ చేస్తూ ఉంటారు. ఇప్పుడున్న లైఫ్ స్టైల్ వల్ల చాలామంది లేట్గా అంటే టూ ఓ క్లాక్కి, మిడ్ నైట్ త్రీ ఓ క్లాక్కి, లేదంటే ట్వెల్వ్ వన్ ఆ టైంలో నిద్రపోతూ ఉంటారు. సో అలాంటప్పుడు బాడీకి సరైన నిద్ర అనేది అందదు. ఎప్పుడైతే బాడీకి సరైన నిద్ర ఉండదో అప్పుడు కూడా బ్రెయిన్ డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో అందువల్ల మీరు డేలో కనీసం మీరు అంటే నైట్ పూట కనీసం సిక్స్ టు ఎయిట్ అవర్స్ మీకు నిద్ర అనేది చాలా అవసరం. అంతే ఒకవేళ నైట్ పడుకున్నప్పుడు మీరు మధ్యాహ్నం కానీ పొద్దున కానీ పడుకొని ఆ నిద్రని ఫినిష్ చేసుకోవాలి అనుకుంటే మాత్రం అది మంచి అలవాటు కాదు. ఎందుకంటే మనకి నైట్ పడుకున్నప్పుడే బాడీ ఫంక్షనింగ్ కానీ ఏవైనా స్కిన్ ఫంక్షనింగ్ కానీ ఏదైనా హెల్త్ ఫంక్షనింగ్ అనేది మనకి బాడీలో నైట్ టైంలోనే రిపేర్ అవ్వడం వంటివి జరుగుతూ ఉంటాయి. ఎప్పుడైతే నైట్ టైంలో మీ స్లీప్ అనేది డిస్టర్బ్గా ఉంటుందో అప్పుడు మీ బాడీ ఫంక్షనింగ్, బ్రెయిన్ ఫంక్షనింగ్ అన్నీ కూడా డిస్టర్బ్ అయిపోతాయి. అందువల్ల మీ బ్రెయిన్ డ్యామేజ్కి అదొక రీజన్ అవుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి అన్హెల్దీ డైట్. చాలామంది బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసేస్తూ ఉంటారు. వర్క్ హడావిడిలో చాలామంది బ్రేక్ఫాస్ట్ని స్కిప్ చేసేస్తారు, లంచ్లో ఎక్కువ తీసేసుకుంటారు, డిన్నర్లో ఎక్కువ తీసేసుకుంటారు. అలాంటి అలవాటు అనేది చాలా మనకి ప్రాబ్లమ్స్ ఇస్తుంది. ఎందుకంటే బ్రేక్ఫాస్ట్ ఎప్పుడైతే మీరు స్కిప్ చేస్తారో అది మీకు చాలా రోగాల్ని ఆహ్వానిస్తుంది. ఎందుకంటే ఇట్లాంటివి మీకు స్కిన్ లేదంటే బాడీ, హెయిర్ ప్రతి ఒక్క సమస్యకి మార్నింగ్ మనం బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసినట్లయితే అవి ప్రతి ఒక్క సమస్యని మీకు క్రియేట్ చేయడానికి చాలా బాగా కారణాలు అవుతాయి. ఎందుకంటే ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ తినకుండా మనం లంచ్ తీసుకున్నప్పుడు కానీ ఎక్కువ ఆకలి వల్ల లేదంటే ఒక్కొక్కసారి అసిడిటీ ఫామ్ అయినందువల్ల మీ షుగర్ లెవెల్స్ అనేవి డౌన్ అవుతాయి. అండ్ మీరు ఎక్కువ ఎక్కువ ఫుడ్ తీసేసుకున్నప్పుడు మీ బాడీ ఇంటేక్ కూడా మీకు దాన్ని డైజెస్ట్ చేసుకోవడానికి ఒకేసారి అంత కెపాసిటీ అనేది ఉండదు. సో అలాంటప్పుడు మీ మొత్తం బాడీ ఫంక్షనింగ్, బ్రెయిన్ ఫంక్షనింగ్ అనేది డిస్టర్బ్ అయిపోతుంది. సో మీకు అది కూడా మీ బ్రెయిన్ డ్యామేజ్ అవ్వడానికి చాలా పెద్ద కారణం అవుతుంది. అందువల్ల మీరు ఎవ్రీడే మీ డైట్లో బ్రేక్ఫాస్ట్ని ఎప్పుడూ స్కిప్ చేయకూడదు. బ్రేక్ఫాస్ట్లో వీలైనంత వరకు హెల్దీ ఫుడ్ని తీసుకోవడానికి మీరు ట్రై చేయాలి. ఎందుకంటే రాత్రంతా మీరు ఏమి తినకుండా అన్ని అవర్స్ వరకు మీరు ఖాళీగా ఉంటారు కాబట్టి మీ బాడీ అనేది ఏది ఇంటేక్ తీసుకోకుండా ఉంటుంది. కాబట్టి బ్రేక్ఫాస్ట్లో మీరు హెల్దీ డైట్ని కనుక మీరు ఫస్ట్ డేలో మంచి డైట్ని తీసుకున్నట్లయితే అది మీ బాడీకి ఫస్ట్గా రీచ్ అవుతుంది. అంటే పాలు, లేదంటే ప్రోటీన్ డైట్ ఫుడ్, లేదంటే విటమిన్ సి ఉన్న డైట్, లేదంటే మంచి ఫ్రెష్ ఫ్రూట్స్, ఫ్రెష్ వెజిటేబుల్స్ ఇలాంటివి మీ బ్రేక్ఫాస్ట్లో మీరు ఇంక్లూడ్ చేసుకుంటే, హెల్దీ డైట్ని ఇంక్లూడ్ చేసుకుంటే మీకు అది బ్రెయిన్ని ప్రాపర్గా ఫంక్షన్ అవ్వడానికి బాగా హెల్ప్ చేస్తుంది. మీకు డే అంతా యాక్టివ్గా ఉంచుతుంది. టైర్డ్నెస్ కానీ లేజినెస్ కానీ లేకుండా ఉండొచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి మీరు జంక్ ఫుడ్ని ఎక్కువగా అవాయిడ్ చేయాలి. జంక్ ఫుడ్ అనేది మీరు ఎంతైతే అవాయిడ్ చేస్తారో అంతవరకు మీ బ్రెయిన్ ఫంక్షనింగ్ అనేది ప్రాపర్గా జరగడానికి హెల్ప్ చేస్తుంది. జంక్ ఫుడ్ అంటే ఎక్కువ ఫ్రైడ్ ఫుడ్స్, ఆయిల్డ్ ఫుడ్స్, లేదంటే బయట మనం బర్గర్స్ అని, పిజ్జాస్ అని, లేదంటే నూడిల్స్ కానీ ఇట్లాంటివన్నీ ఎక్కువగా చిప్స్, ఇట్లాంటి ఫ్రైడ్ ఫుడ్స్ అన్నీ కూడా మన జంక్ ఫుడ్స్లోకి వస్తాయి. మీరు వీలైనంత వరకు జంక్ ఫుడ్స్ని అవాయిడ్ చేసినట్లయితే అది మీకు బ్రెయిన్ని ప్రాపర్గా ఫంక్షన్ అవ్వడానికి హెల్ప్ చేస్తుంది. నెక్స్ట్ కారణం వచ్చేసి స్మోకింగ్. స్మోకింగ్ ఎక్కువగా ఎవరైతే స్మోకింగ్ చేస్తారో వాళ్ళకు కూడా బ్రెయిన్ ఫంక్షనింగ్ అనేది ప్రాపర్గా ఉండదు అండ్ మీ బాడీ ఫంక్షనింగ్ కూడా ప్రాపర్గా ఉండదు. బ్రెయిన్ డ్యామేజ్ అవడానికి స్మోకింగ్ కూడా చాలా పెద్ద కారణం అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మీకు ఓవర్ ఈటింగ్. ఓవర్ ఈటింగ్ అంటే ఎక్కువగా తినేసేయడం. ఇందాక నేను మీకు చెప్పినట్టు బ్రేక్ఫాస్ట్లో స్కిప్ చేసేసినప్పుడు లంచ్ ఇంకా డిన్నర్ అనేది మీరు ఎక్కువగా తీసుకుంటారు. సో అలాంటి ఓవర్ ఈటింగ్, కొంతమంది తిన్న వన్ అవర్కే ఏదో ఒకటి స్నాక్, లేదంటే మళ్ళీ ఏదన్నా హెవీ ఫుడ్, లేదంటే టిఫిన్స్ అని అలా వన్ వన్ అవర్కే మీరు ఏదో ఒకటి తింటూ ఉంటారు. సో అది కూడా మీ బాడీకి ఓవర్ ఈటింగ్ అయిపోతుంది. నేను ముందు చెప్పినట్టు ఓవర్ బర్డన్ అయిపోవడం వల్ల ఇప్పుడు బాడీ సరిగ్గా ఫంక్షన్ అవ్వాలి అంటే మనకి ప్రాపర్ మెసేజ్ బ్రెయిన్ నుంచే రావాలి. డైజెషన్ సిస్టమ్ కానీ, మెటబాలిజం సిస్టమ్ కానీ, లేదంటే ఏ బాడీ ఫంక్షనింగ్ అవ్వాలన్నా, సరిగ్గా జరగాలన్నా మనకి మెసేజ్ అనేది బా బ్రెయిన్ నుంచే రావడం జరుగుతుంది. సో ఎప్పుడైతే మన బ్రెయిన్ ప్రాపర్గా వర్క్ చేస్తుందో అప్పుడు బాడీ ఫంక్షనింగ్ కూడా మనకి ప్రాపర్గా జరుగుతుంది. సో ఎప్పుడైతే మనం ఓవర్ ఈటింగ్ చేస్తామో అప్పుడు ఈ బర్డన్ అనేది ఎక్కువ అయిపోతుంది బ్రెయిన్కి. సో దాన్ని మనకి మెసేజ్గా సెండ్ చేసి అది ప్రాపర్గా చేయాలి అంటే మాత్రం ఆ వర్క్లో హెవీ అయిపోయినందువల్ల బ్రెయిన్ అనేది మీకు బాగా డ్యామేజ్ అవ్వడం జరుగుతుంది. అండ్ ఒకవేళ అది వచ్చినా కూడా హాఫ్ హాఫ్గా మీకు వర్క్ అనేది జరుగుతుంది. అంటే ఇప్పుడు డేలో ఒకవేళ కెపాసిటీ ఆఫ్ ఎగ్జాంపుల్ కెపాసిటీ మీ బ్రెయిన్కి ఓన్లీ వన్ గ్లాస్ ఆఫ్ మిల్క్ని డైజెస్ట్ చేసే కెపాసిటీ ఉందనుకోండి. మీరు డేలో ఒక four five six glasses of మిల్క్ని తీసేసుకున్నారు, లేదంటే ఒక్క ప్లేట్ ఆఫ్ మీల్స్ని డైజెస్ట్ చేసే కెపాసిటీ ఒకవేళ మీ బ్రెయిన్కి ఉందనుకోండి, మీరు ఒక ఫైవ్ ప్లేట్స్ ఆఫ్ మీల్స్ని డేలో మీరు ఇచ్చేశారు. సో అలాంటప్పుడు ఏమవుతుంది, ఓవర్ వెయిట్ అనేది, ఓవర్ వర్క్ అనేది మీ బ్రెయిన్కి ఇవ్వడం జరుగుతుంది. సో అలాంటప్పుడు అది హాఫ్ హాఫ్ చేయగలుగుతుంది, అంటే దానికి బర్డన్ ఎక్కువైపోతుంది, వర్కింగ్ ప్రాసెస్ కూడా ఎక్కువైపోతుంది. అలాంటప్పుడు మీ బ్రెయిన్కి ఎక్కువ వర్క్ అనేది వస్తుంది. సో అట్లాంటి టైంలో బ్రెయిన్ డ్యామేజ్ అవుతుంది. అండ్ వర్క్ అది వన్ ఏ డైజెస్ట్ చేయగలిగినప్పుడు మీరు ఫోర్ ఇస్తే అది ఓన్లీ టూ వే డైజెస్ట్ చేయగలుగుతుంది, మిగతా టూ అది మీకు ఎక్స్ట్రా ఫ్యాట్, ఎక్స్ట్రా కొలెస్ట్రాల్ లాగా మీ బాడీలో పేరుకుపోతుంది. సో ఇలా ఎప్పుడైతే మీరు బ్రెయిన్ని ప్రాపర్గా ఇంకా మంచిగా హ్యాండిల్డ్గా ఫంక్షనింగ్ చేయడానికి ఇస్తారో అప్పుడు మీ బాడీ కూడా మీకు కరెక్ట్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఎయిర్ పొల్యూషన్. ఇప్పుడున్న లైఫ్ స్టైల్ వల్ల మనకి పొల్యూషన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే చాలామంది ఈ జాబ్స్కి వెళ్ళే వాళ్ళు కానీ, స్టూడెంట్స్ కానీ ఎవరైనా ఇప్పుడు బయటికి వెళ్ళే పొజిషనే. సో అలాంటప్పుడు మనకి ఎక్కువగా పొల్యూషన్ అనేది, వెహికల్స్ ఇంకా పొల్యూషన్ అనేది చాలా అట్మాస్ఫియర్లో మనకి ఎక్కువగా అయిపోయింది. So one of the main reason ఈ బ్రెయిన్ డ్యామేజ్ అవ్వడానికి ఏంటంటే ఎయిర్ పొల్యూషన్. ఈ ఎయిర్ పొల్యూషన్ కూడా మనకి చాలా బ్రెయిన్ని డ్యామేజ్ చేయడానికి చాలా పెద్ద కారణం అవుతుంది.
సో ఇలాంటప్పుడు మీరు మీరు ఒకవేళ ఇలాంటి ఏదైనా నెగిటివ్ పాయింట్స్ ఉన్నా మీరు పాజిటివ్గా ఒకవేళ మంచి డైట్ తీసుకోవడం, మంచి న్యూట్రిషనల్ వాల్యూస్ ఉన్న ఫుడ్ని తీసుకోవడం, హెల్తీ డైట్ ఇంక్లూడ్ చేసుకోవడం, మంచి లైఫ్ స్టైల్ని ఉంచుకోవడం, యోగా, ఎక్సర్సైజ్ కానీ వాక్ వంటివి కానీ మీరు ఇంక్లూడ్ చేసుకోవడం, మంచి హెల్తీ ఫుడ్స్ అంటే జ్యూసెస్, మంచి సీరియల్స్, ప్రోటీన్ ఉన్న ఫుడ్, ఫైబర్ ఉన్న ఫుడ్స్ని ఎక్కువగా మీరు ఒకవేళ మంచిగా ఇంక్లూడ్ చేసుకున్నట్లయితే ఈ నెగిటివ్ పాయింట్స్ నుంచి ఫైట్ చేయడానికి మనకి కెపాసిటీ వస్తుంది. అలాంటప్పుడు మీ బ్రెయిన్ ఫంక్షనింగ్ కూడా చాలా ప్రాపర్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మీరు ఎక్కువగా అందరిలో కలిసి మాట్లాడుతూ ఉండాలి. అలాంటప్పుడు మీ బ్రెయిన్కి అనేది వర్క్ ఎక్కువగా జరుగుతుంది. ఇప్పుడు మనం ఒక సైకిల్ తీసుకొని దాన్ని ఇంట్లో పెట్టేసి ఒక వన్ టూ మంత్స్ వరకు దాన్ని అలాగే ఉంచేసి వాడకుండా ఉంచేసినట్లయితే దాని చైన్ అనేది మనకి స్టక్ అయిపోతుంది, జామ్ అయిపోతుంది. సో అలాంటిదే మనకి బ్రెయిన్కి కూడా జరగడం జరుగుతుంది. మనం ఒకవేళ ఎప్పుడు కామ్గా ఎవరితో మాట్లాడకుండా ఎక్కడన్నా కలవకుండా ఉన్నట్లయితే మన బ్రెయిన్కి కూడా ఫంక్షనింగ్ అనేది సరిగ్గా ఉండదు. సో ఎక్కువగా అందరితో మాట్లాడడానికి ట్రై చేయాలి, అందరిలో ఇన్నోవేటివ్గా ఆలోచించడానికి ట్రై చేయాలి, ఏదన్నా క్రియేటివ్గా ఆలోచించడానికి ట్రై చేయాలి. మీ బ్రెయిన్లో ఉన్న లేదంటే మీ తగ్గట్టు మీ కెపాసిటీ తగ్గట్టు ఏదైనా టాలెంట్ని మీరు ఫైండ్ అవుట్ చేసి దాన్ని ఇన్నోవేటివ్గా మీరు ప్రజెంట్ చేయడానికి ట్రై చేస్తూ ఉండాలి. అప్పుడు మీ బ్రెయిన్కి ఎక్కువగా పని జరగడం జరుగుతూ ఉంటుంది. క్వశ్చన్స్ ఎక్కువగా వేయడం, బుక్స్ చదవడం, లేదంటే ఏదైనా బయోగ్రఫీస్ చదవడం, లేదంటే ఏదైనా పజిల్స్ కానీ అట్లాంటివి మీరు సాల్వ్ చేయడం. మీ డే లైఫ్లో మీరు వర్క్ చేసి వస్తారు, మీరు ఎక్కువగా బుక్స్కి చదవడానికి కేటాయించకపోయినా ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ మీద ఏదైనా పజిల్ మీద కానీ లేదంటే ఏదైనా పజిల్స్ వర్కింగ్ మీద కానీ మీరు చూసినట్లయితే మీ బ్రెయిన్కి కొంచెం పుష్ అనేది వస్తుంది. మీ బ్రెయిన్ కొంచెం ఇన్నోవేటివ్గా థింక్ చేయడానికి ఛాన్స్ వస్తుంది. సో ఇలా మీరు అందరిలో కలవడం, మాట్లాడడం వంటివి, టాలెంటెడ్గా థింక్ చేయడం, ఇన్నోవేటివ్గా థింక్ చేయడం వంటివి చేస్తూ ఉండాలి. అప్పుడు మీ బ్రెయిన్ ఫంక్షనింగ్ కూడా మీకు ప్రాపర్గా ఉంటుంది. సో ఇవి ఈ పాయింట్స్ అనేవి మీరు గుర్తుపెట్టుకొని మీ ఇవి ఇవి కారణాలు మీ బ్రెయిన్ డ్యామేజ్ అవ్వడానికి అనేవి ఈ రీజన్స్ ఉంటాయి. సో వాటిని ఎలా మెరుగుపరుచుకోవాలనేది నేను ఇప్పుడు మీకు చెప్పాను. సో ఈ విధంగా మీరు మీ లైఫ్ స్టైల్లో హెల్దీ డైట్ని, హెల్దీ లైఫ్ స్టైల్ని కనుక మీరు ఫాలో అయినట్లయితే మీ బ్రెయిన్ డ్యామేజ్ అవ్వడానికి కారణాలన్నివన్నిటిని మీరు అవాయిడ్ చేసి మీ బ్రెయిన్ని ఇంప్రూవ్డ్గా ఇంకా ప్రాపర్ ఫంక్షనింగ్ అయ్యేటట్టు మీరు చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాల్ని ఇంకా డౌట్స్ని మాకు కామెంట్స్లో తెలియజేయండి. మరిన్ని ఇంకా ఇలాంటి హెల్దీ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.